కాకినాడ పోర్టులో అక్రమంగా 42,000 టన్నుల రేషన్ బియ్యం తరలిస్తున్న కెన్స్టార్ నౌకను పవన్ కళ్యాణ్ ఎందుకు తనిఖీ చేయలేదన్నారు మాజీ మంత్రి perni nani. ఇందుకు కారణం వేల్పూరు శ్రీనివాసరావేనన్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి శ్రీనివాసరావుకు వియ్యకుడు కావడం వల్లే తనిఖీ చేయలేదన్నారు. ఈ విషయం డిప్యూటీ సీఎం దృష్టికి రాలేదా అని ప్రశ్నించారు perni nani.
అడుగుతున్నారు. స్టెల్లా పేరు కాకుండా ఇంకోటి కెన్స్టార్ అని ఒకటి ఉంది సముద్రంలోనే. ఆ కెన్స్టార్ దగ్గరికి మీరు ఎందుకు ప్రదక్షిణ చేయలేదు? దాని దగ్గరికి వెళ్ళి ఆ కెన్స్టార్ ని సీజ్ the ship అని ఎందుకు అనలేదు? I will talk to the central government అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు? ఎందుకు అనరంటే స్టెల్లాలో అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఎవడ బియ్యం లేవు. మీరు ఎవడో మీకు చెప్పాడని పరిగెత్తుకెళ్లారు. సరే, మీ ఇష్టం, దాన్ని ఎంక్వైరీ చేయండి, మీరు సీజ్ చేస్తారో మీ చేతనం చేయండి. బియ్యం అనేది స్మగుల్ గూడ్స్ కాదు. స్మగుల్ గూడ్స్ ఉంటే మాత్రమే షిప్ లో కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేసే అధికారం తప్పితే ఇంకెవడికి లేదు. అది బియ్యం స్మగుల్ గూడ్స్. ఏంటి డ్రామా? ఏంటి సినిమా? ఏంటి? ఎవరిది డ్రామా? రాధాకృష్ణ గారిది డ్రామానా? పవన్ కళ్యాణ్ గారిది డ్రామానా? చంద్రబాబు నాయుడుది డ్రామానా? ఎవరిది డ్రామా ఇది? ఆ కెన్స్టార్ జోలికి ఎందుకు వెళ్ళరు? ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి సార్ ఇదంతా పెద్ద డ్రామా ఇది. స్టెల్లాలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు కదా స్టెల్లాలో. ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర 36 మంది ఎక్స్పోర్టర్స్ కలిసి 35,000 టన్నులు ఎక్స్పోర్ట్ చేయటానికి దాన్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు ఒక 3,000 టన్నులు లోడ్ అయింది, ఇంకా 32,000 టన్నులు లోడ్ చేయాలి. కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా. అక్కడ ఒకే వ్యక్తి, ఒకే ఎక్స్పోర్టర్ 42,000 టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ రెండు అక్కడ లంగరేసి ఉన్నాయి, రెండు లోడ్ అవుతున్నాయి. ఆ కెన్స్టార్ కి మాత్రం ఎల్లరీనా? కెన్స్టార్ కి ఎందుకు వెళ్ళరంటే ఆయన సీను అని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు స్టెల్లానే సీజ్ చేయమని అడుగుతున్నారు.